నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఉత్తరప్రదేశ్ లక్నోలో అనుమానిత ఐఎస్ఐ ఏజెంట్ని శుక్రవారం అరెస్ట్ చేశారు. పక్కా సమాచారం సదరు వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. లక్నో ఎందుకు వచ్చాడు అనే కోణంలో యూపీ ఏటీఎస్ అధికారులు విచారిస్తున్నట్లు సమాచారం. అరెస్టుకు సంబంధించిన వివరాలను ఏటీఎస్ అధికారులు మీడియాకు వివరించారు. గత కొద్ది రోజులుగా యూపీలో ఇదే తరహా కేసులు వెలుగులోకి వస్తున్నాయి. యూపీ ఎస్టీఎఫ్, పంజాబ్ పోలీసులు సంయుక్త ఆపరేషన్లో జబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ అంటే బీకేఐకి చెందిన యాక్టివ్ ఉగ్రవాదిని మార్చ్ ఆరున యూపీలోని కౌశాంబి జిల్లాలో అరెస్ట్ చేశారు. ఉగ్రవాది లాజర్ జర్మనీకి చెందిన Jabbar Khalsa International module chief Swarna Singh alias Jeevan Fauji కోసం పనిచేస్తున్నట్టుగా తెలుస్తోంది. పాక్కు చెందిన ఐఎస్ఐ యాక్టివిస్టుతో ప్రత్యక్ష సంబంధాలున్నాయి. ఉగ్రవాది లాజర్ మాసిహ్ను విచారించగా అనేక షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఢిల్లీ నుంచి ప్రయాగ్రాజ్ వస్తున్న భక్తులతో కూడిన బస్సును పేల్చేందుకు లాజర్ కుట్ర పన్నినట్లు వెల్లడైంది. ప్రయాగ్రాజ్ మీద ఎన్ని కుట్రలు చేయాలని చూసిండ్రు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. దో దేశద్రోహులు, ఉగ్రవాదులు సనాతన ధర్మాన్ని ఎప్పటికప్పుడు నాశనం చేయాలి, లేకపోతే సనాతన ధర్మానికి ప్రతీకలుగా జరిగే ఉత్సవాలలో చిచ్చు పెట్టేసి అమ్మో హిందువుల పండుగలు హిందువులవి అంటే భయపెట్టాలి అని ప్రయత్నం చేస్తే అక్కడ ఉంది ఎవరు? యోగి ఆదిత్యనాథ్. ఎవడైనా ఇలాంటి పనులు చేయాలంటే వణికిపోవాల్సిందే. ఇక ఫరీదాబాద్లోని భాన్స్ రోడ్ పాలి నుంచి అహ్మద్ రెహమాన్ గురించి కీలక విషయం బయటపడింది. ఉగ్రవాద సంస్థ ఐసిస్ అయోధ్య రామ మందిరంపై దాడి చేసేందుకు అబ్దుల్ని సిద్ధం చేశారు. ఉగ్రవాద సంస్థ ఐసిస్ ప్రాంతీయ శాఖ అయిన ఇస్లామిక్ స్టేట్ ఖొరాసాన్ ప్రావిన్స్ ఈ దాడికి కుట్ర పన్నిందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. అయోధ్యలో మసీదు స్థానంలో ఆలయం నిర్మిస్తున్నారని నూరిపోసి అబ్దుల్ రెహమాన్తో పాటు పలువురు బ్రెయిన్ వాష్ చేసి ఆలయంపై దాడి చేసేందుకు పన్నాగం పందా పన్నారు. పంతొమ్మిది సంవత్సరాల పిల్లగాడి మీద అయోధ్య బాబ్రీ అనేది మసీదు కాదు, కట్టడం. రామాలయాన్ని ధ్వంసం చేయాలని ఒక రాక్షసుడి ఆలోచనలకు అది ప్రతీకాష్ట. బాబ్రీ అనేది కట్టడమే, అది మసీదు కాదు అని ఐదు వందల సంవత్సరాలు పోరాటం చేసి అయోధ్య రామయ్యను కోర్టు బోన్లో నిలబెట్టి ఆ చట్టపరంగా ఎస్ అది రాముడు పుట్టిన ప్రదేశం, అక్కడ అయోధ్యలో రామ ఏమంటారు ప్రతిష్ఠ జరగాల్సింది అని బాలరాముని ప్రతిష్ఠ చేసి, అయినా కూడా అన్యమతాల ఏమంటారు వాళ్ళకున్న విశ్వాసాలను దెబ్బతీయొద్దు అని ఐదు ఎకరాల భూమిని మసీదు నిర్మించుకోవడానికి ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు చూడండి పిల్లల మనస్తత్వాలను ఎలా నూరిపోసి బ్రెయిన్ వాష్ చేసి దేశద్రోహులుగా తయారు చేస్తున్నారు, ఉగ్రవాదులుగా తయారు చేస్తున్నారని అయోధ్యలో మసీదును కూలగొట్టి మసీదు స్థానంలో ఆలయం నిర్మించిండ్రు. కాబట్టి ఎట్లాగైనా ఆలయాన్ని దాడి చేసి ఆలయాన్ని పగలగొట్టాలి అని ఐసిస్ చిన్న చిన్న పిల్లల మెదడులను ఖరాబ్ చేసి ఉన్మాదులుగా తయారు చేస్తోంది. అయితే ఐసిస్కి సంబంధించిన ఈ శాఖ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో చురుగ్గా ఉన్నట్టుగా కూడా కనిపెట్టారు. యూపీతో పాటు పంజాబు దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి ఎంక్వైరీలు జరుగుతున్నాయి. దేశ ద్రోహానికి పాల్పడటంతో పాటు దేశంలో ఉన్మాదాన్ని రెచ్చగొట్టాలి అనుకునే ఉగ్రవాదులకు చెక్ పెట్టడానికి ఎవరైతే అధికారులు ఉన్నారో ప్రత్యేక నిఘా సంస్థలను ఏర్పాటు చేసి వాటి ద్వారా కనుక్కుంటున్నారు. ఏదేమైనా ఈ విషయంలో ప్రభుత్వాలకు అండగా ఉండాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మన చుట్టుపక్కల ఎవరైనా అనుమానితంగా కనిపించినా, రోహింగ్యాలుగా కానీ లేకపోతే ఈ దేశంలోకి అక్రమంగా చొరబడ్డవారుగా కానీ అనిపించినా ఏమాత్రం సందేహించ సందేహించకుండా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వండి. ఎందుకు అనంటే మన మధ్య మనకు తెలియకుండా ఎవడైనా ఉగ్రవాది ఉన్నా ఆశ్చర్యపోనవసరం లేదు. చూడ్డానికి చాలా సాదాసీదాగా కనిపించే వీళ్ళ ఆలోచనలు మాత్రం ఈ దేశం ఇలా ప్రశాంతంగా ఉండడానికి ఇష్టపడదు అనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా చిన్న పిల్లల్ని వీళ్ళు టార్గెట్ చేసుకుంటున్నారు. అండ్ మీ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు అనే విషయాన్ని కూడా గమనిస్తూ ఉండండి. ఏదేమైనా కానీ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన ఇంటెలిజెన్స్ చేసిన ఎంక్వైరీ తర్వాత చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రతి ఒక్కరం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందనే విషయం తెలియడంతో పాటు ఈ దేశాన్ని ఏం చేయాలి అని ఆలోచించిన ఎవడి ఆటలైనా ఈ దేశంలో ఇక సాగవు అనే విషయం కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, కంటెంట్ బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని, ఆర్ వాయిస్ బలాన్ని తెలియజేస్తుంది. కోట్లలో జాతీయవాదాన్ని కోరుకునే ప్రజలున్న ఆర్ వాయిస్కి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంత తక్కువ ఉండడం అనేది అర్థం కావట్లేదు. సో మీ అందరూ అనుకుంటే ఇది మన కుటుంబం అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ని ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఈ కుటుంబ పరిధిని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే వేరే గ్రూపుల్లోకి షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మేము పడే తపనకు చేయూతను అందించినట్టు అవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించినట్టు అవుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఎంతో మంది వ్యాపారస్తులు ఉంటారండి. చిన్న ప్రకటన ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో ఒకరిద్దరు ప్రకటనలు ఇవ్వడానికి రావడం ద్వారా ఇంకా మేము డెవలప్ అవ్వాలి అనుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారానికి కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.